Standing committee ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయబావుట ఎగురవేసింది. మొత్తం ఆరు స్థానాలలో ఆరు స్థానాలను కూడా కైవసం చేసుకుంది. ఉదయం పదకొండు గంటలకు సమావేశ మందిరానికి వచ్చిన కార్పొరేటర్లు తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకున్నారు.
ఉత్కంఠతో సాగిన ఈ ఎన్నికల్లో వైసీపీ నుంచి ముగ్గురు కార్పొరేటర్లు క్రాస్ ఓటింగ్ వేసినట్లు వైసీపీ ఆరోపణ చేసింది. నగరపాలక సంస్థలో బలబలాలను ఒకసారి పరిశీలన చేస్తే మొత్తం యాభై ఏడు మంది కార్పొరేటర్లు ఉండగా ఒక కార్పొరేటర్ ఇటీవల మృతి చెందారు. యాభై ఆరు మంది కార్పొరేటర్లు ఉన్నారు. ఇందులో ఇరవై తొమ్మిది మంది కార్పొరేటర్లు తెలుగుదేశం పార్టీ క్యాంపు నుంచి వచ్చారు. ఇరవై ఆరు మంది వైసీపీ క్యాంపు నుంచి నేరుగా నగరపాలక సంస్థ కార్యాలయం చేరుకుని తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకున్నారు.
లో పన్నెండు మంది నిలిచారు. ఈ పన్నెండు మంది క్యాండిడేట్కి ఈరోజు పదిన్నర నుంచి మూడు గంటల వరకు ఎలక్షన్ కండక్ట్ చేశాం. యాభై ఆరు మంది కూడా ఓటు హక్కును ఉపయోగించుకున్నారు. ఈ ఓటు హక్కు ఉపయోగించుకున్న తర్వాత మూడు గంటల తర్వాత స్టార్ట్ అయినటువంటి కౌంటింగ్ ప్రాసెస్ వలన మరి ఈరోజు పన్నెండు మందికి సంబంధించినటువంటి ఎవరెవరు ఎన్నెన్ని ఓట్స్ పోలైన అనేది తీసుకుంటే ఈరంటి వరప్రసాద్ గారు వారికి అత్యధికంగా థర్టీ త్రీ ఓట్స్ పోలైనవి. దాసరి లక్ష్మీ దుర్గా వారికి థర్టీ టూ ఓట్స్ పోలైనవి. షేక్ మీరావలి వారికి థర్టీ టూ ఓట్స్ పోలైనవి. నూకవరపు బాలాజీ వారికి థర్టీ వన్ ఓట్స్ పోలైనవి. కొమ్మినేని కోటేశ్వరరావు గారు థర్టీ వన్ ఓట్స్ పోలైనవి. ముప్పవరపు భారతి థర్టీ ఓట్స్ పోలైనవి. అంజలి మర్రి ట్వంటీ ఫోర్ ఓట్స్ పోలైనవి. గోపి శ్రీనివాస్ ట్వంటీ ఫోర్ ఓట్స్ పోలైనవి. రాజలత బూసి ట్వంటీ ఫోర్ ఓట్స్ పోలైనవి. దూపాటి వంశీ బాబు ట్వంటీ త్రీ ఓట్స్ పోలైనవి. యాట్ల రవికుమార్ ట్వంటీ త్రీ ఓట్స్ పోలైనవి. అడకా పద్మావతి ఒక ఓటు మాత్రం పోలైంది. ఇది వాళ్ళకు వచ్చినటువంటి ఓట్స్ నంబరు. దీనిలో మనకి
ఇన్వాలిడ్ బ్యాలెట్లు ఏమైనా వచ్చాయి సార్?
ఎలక్షన్ ప్రాసెస్ కూడా చాలా పకడ్బందీగా ఏర్పాట్లు చేసుకొని ఎక్కడ చిన్న అవాంఛనీయ సంఘటనలు కూడా ఎదురు కాకుండా సక్సెస్ఫుల్గా చే చేయగలిగాం. కాబట్టి మా
అన్నా ఒకసారి ఎవరు పట్టుకుని కింద పోయినా.
ఈరోజు జరిగిన స్టాండింగ్ కమిటీ ఎలక్షన్లో కూటమి ప్రభుత్వానికి అఖండ విజయం సాధించి పెట్టిన ప్రతి ఒక్క గౌరవ కార్పొరేటర్లందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత ఎనిమిది నెలలుగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధమైన పరిపాలనతో ఈ రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి పదంలో నడుతున్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ఆధ్వర్యంలో ఈరోజు వాళ్ళ యొక్క ఎనిమిది నెలల యొక్క అభివృద్ధిని చూసి ఈరోజు చాలామంది కార్పొరేటర్లు మన కూటమికి సాంఘీభావం తెలియజేసి ఓటు పరంగా ఇక్కడ గెలిపించిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఇదే ఒరవడి కొనసాగిస్తూ రాబోయే రోజుల్లో మున్సిపల్ కార్పొరేషన్లో మార్పులు జరుగుతాయి తప్పనిసరిగా. మార్చి తర్వాత మున్సిపల్ కార్పొరేషన్లో మేయర్ పీఠం తీసుకుంటాం. మేము అభివృద్ధి వైపు పయనిస్తాం.
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ప్రభుత్వం ద్వారానే మాకు మేలు జరుగుతుందన్నటువంటి విశ్వాసంతో ఈరోజు స్టాండింగ్ కమిటీని అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్నారు వారు. మరి ఈరోజు మొత్తం ఆరు స్థానాలకి ఆరు కూడా కైవసం చేసుకోవడం జరిగింది. ఇది నాలుగు సంవత్సరాల వైసీపీ పాలనలో పూర్తిగా నిర్లక్ష్యానికి గురైనటువంటి ప్రభుత్వ చర్యలకు నిదర్శనంగా ఏడు నెలల కాలంలో తెలుగుదేశం కూటమి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ చూసిన తర్వాత కార్పొరేటర్లు, ముఖ్యంగా వివక్షతకు గురైనటువంటి కార్పొరేటర్లు, అభివృద్ధికి దూరంగా ఉన్నటువంటి కార్పొరేటర్లు, మరి ముఖ్యంగా మేయర్ యొక్క నిరంకుశానికి, ఆయన యొక్క పరిమితమైనటువంటి అభివృద్ధికి నిరసించి ఈరోజు స్టాండింగ్ కమిటీలో మెజార్టీ సభ్యులు మాకు మంచి ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం ద్వారానే మాకు మేలు జరుగుతుందన్నటువంటి విశ్వాసంతో.
వెంటనే దానికి కారకులైన అసమర్థ పాలకులైన నాయకత్వాన్ని దించాలి అని ప్రయత్నించడం, అందులో భాగంగా ఈరోజు ఎలక్షన్ ఏర్పాటు చేసుకోవడం, ఘన విజయాన్ని సాధించడం చాలా హర్షణీయం. ఇక మీదట ముందు ముందు రానున్న రోజుల్లో కార్పొరేషన్ లిమిట్స్ లో ఉన్న ప్రతి గ్రామం, ప్రతి డివిజన్ కూడా అభివృద్ధి పదంలో మా యొక్క ఎన్డీఏ కూటమి నాయకత్వంలో అద్భుతంగా పనిచేస్తుంది అని చెప్పి ధీమా వ్యక్తం చేస్తూ.